Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు వంట చేయడానికి టైం అయితే లేదు, ఎందుకంటే నేను లేటుగా లెగలేదు, తనే ఒక వన్ అవర్ బిఫోర్ ముందే వెళ్ళిపోతున్నారు. ఈవినింగ్ మా ట్రైన్ దగ్గరికి రావాలి కదా, అంటే కొంచెం తొందరగా వెళ్తే తొందరగా వచ్చేవచ్చు అనేసి. ఇంకా వంట ఏమీ చేయొద్దంటే మామూలుగా బ్రేక్ఫాస్ట్ కింద వచ్చేసి గోధుమ దోశలు అయితే వేస్తున్నా. మొన్న స్వీట్ దోశలు వేసాను కదా, అలాగే ఇది వచ్చేపాటికి కారం దోశలు, అంటే గ్రీన్ చిల్లీ ఆనియన్స్ కట్ చేసేసి జస్ట్ సాల్ట్ వేసి యాడ్ చేసి చేస్తాను. ఇవి కూడా టేస్ట్ బాగానే ఉంటాయి. ఇంకా అదైతే వేసేసి ఆయనకి ఇచ్చేసాను. కొంచెం పిండి ఇంకా ఉంది. హన్వి అయితే లేచింది, హన్వికి బ్రేక్ఫాస్ట్ కింద అయితే వేయాలి. ఆ లోపు వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోయినాయి, ఇంకా అవైతే ఆరపెట్టేస్తున్నా. వీటిలో ఊరు తీసుకెళ్లాల్సినవి కూడా ఉన్నాయి కాబట్టి ఇంకా తొందరగా అయితే ఆరపెట్టేస్తున్నాను మార్నింగే. ఫ్రెష్ అయితే వచ్చేసాను. ఇప్పుడైతే పప్పు తాలింపేస్తున్నా. మధ్యాహ్నం లంచ్ కింద అయితే పప్పే చేసా. పప్పులో టమాటా కూడా వేయలేదు, జస్ట్ ఆనియన్ చింతపండు వేసేసి అయితే చేసేసా. ఒక్క వెజిటేబుల్ కూడా లేదు, తెప్పించలేదు నేనే కావాలని. ఎందుకంటే ఈరోజు సాయంత్రం ఊరైతే వెళ్తున్నాము, ఎక్కడికి ఏంటి అనేది బట్టలు సదురుతూ నేను మాట్లాడతాను. ప్రజెంట్ అయితే నా పోపు మాడిపోతుంది ఇక్కడ. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేవని పప్పు అయితే తాలింపేసేసాను. ఇప్పుడు ఇది కడిగేసి దీంట్లోనే రైస్ కూడా పెట్టేస్తా. రైస్ కూడా కడిగి పెట్టేశాను. ఏంటి చీకటిగా ఉంది అనుకోమాకండి, పవర్ పోయింది జస్ట్ ఇప్పుడే. నా కూతురు ఇంకో ఫోన్ది టార్చ్ లైట్ అయితే వేసి నా మొహం మీద చూపిస్తుందంట, ఏమైనా కనిపిస్తుందా అక్కడ నుంచుంది. రైస్ కూడా అయిపోతే లంచ్ అనేది కంప్లీట్ చేసేసి లగేజ్ ప్యాకింగ్ అనేది చేసుకుంటా. పవర్ వచ్చినాక వీడియో అనేది స్టార్ట్ చేస్తా. పవర్ అయితే వచ్చేసింది. లంచ్ అయితే కంప్లీట్ చేసేసి స్టిచ్చింగ్ వర్క్ అయితే చేసుకుంటున్నాను. బయట వాళ్ళు ఎవరు ఏమీ కాదు, నావే కొన్ని కుర్తీస్ అయితే లూజ్గా ఉన్నాయని చెప్పేసి డబల్ స్టిచ్చెస్ అయితే వేసుకుంటున్నాను. ఎప్పుడైనా కూడా ఊరెళ్ళే ముందే ఇలాంటివన్నీ గుర్తొస్తాయి, ఉట్టప్పుడు అస్సలు గుర్తురావు. హన్వి పాపకైతే భోజనం కలిపేసేసి స్పూన్ వేసి ఇస్తానన్నాను. ఈ బౌల్ ఎందుకు పెడుతున్నానంటే తను తినేటప్పుడు కంచం అయితే కింద జిమ్మేస్తుంది, అదే బౌల్ అయితే జిమ్మదనేసి దీంట్లో అయితే పెట్టేసా. తనకి బాగా వేడిగుంది. కలిపి హన్విక ఇంకొన్న
ఫ్యాన్
ఫ్యాన్ వేస్తున్నా తిన్
నీకెంత?
ఓకే. ఇప్పుడైతే లగేజ్ ప్యాకింగ్ చేసేసుకుందాము. చేసేసుకుంటూ మాట్లాడతాను. తనైతే కాల్ చేశారు, రెడీ అయిపోయారా అంటే ఫుల్గా రెడీ అయిపోయాము, ఫ్రెష్ కూడా అయిపోయాము, నువ్వు రావడమే లేట్ అని చెప్పా. ఇప్పుడు వచ్చేస్తే నాకు ఉంటుంది ఒక రేంజ్లో ఉంటుంది. మొన్నే చదువుకున్నాను కాబట్టి ధైర్యంగా ఓపెన్ చేసేస్తున్నా, బాగానే ఉంటాయి కదా అనేసి. ఫైవ్ డేస్ trip అనమాట. ఫైవ్ డేస్కి ఫైవ్ డ్రెస్సెస్ అయితే పెట్టుకుంటాను. కానీ అన్ని వెస్ట్రన్ వేరే పెట్టుకుంటున్నా ఈసారి, ఒకే ఒక ట్రెడిషనల్ పెట్టుకుంటా అంతే. త్రీ త్రీకి ఇవి టీ షర్ట్స్.
ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అంటే ఫైవ్ డేస్ trip, తను నేను మాత్రమే వెళ్తున్నాము. హన్వి రావట్లేదు, ఇక్కడ ట్విస్ట్ అదే. ఇంకోటి ఏంటి అంటే అన్వీని ఎక్కడ ఉంచుతున్నాను అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంచుతున్నా. ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి హన్వీని నేను అక్కడైతే పెట్టాలి, అందుకని ఒక రోజు ముందైతే వెళ్తున్నా. ఇప్పుడు కూడా నేను హన్వి మాత్రమే వెళ్తున్నా, తనైతే రావట్లేదు. ఇప్పుడు అన్వీని అక్కడ ఒక రోజైనా అలవాటు చేయాలి కదా అనేసి వెళ్తున్నా. ఇంతకీ హన్వీని ఎందుకు తీసుకెళ్ళా ఏంటి అనేది ఈ వాయిస్ ఓవర్ ఇస్తాను కదా తర్వాత హౌస్ క్లీనింగ్ అంతా, అప్పుడు క్లారిటీగా చెప్తా. ఇప్పుడైతే టెన్షన్ వస్తుంది. తనైతే ఆఫీస్ నుండి స్టార్ట్ అయిపోయారు, మొత్తం ప్యాకింగ్ అంతా రెడీనా అని అడిగారు. అంతా అయిపోయింది, నువ్వు వచ్చే స్టార్ట్ అవ్వడమే లేట్ అని చెప్పా. ఇప్పుడు తను వస్తే నాకు ఒక రేంజ్లో ఉంటుంది, మామూలుగా ఉండదు. ఇంతకు మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, అసలు మా ఇద్దరం ఎందుకు వెళ్తున్నాము అనేది. కలకత్తా దగ్గర డార్జిలింగ్ ఉంది కదా, కలకత్తా అయితే వెళ్తున్నాం ఫైవ్ డేస్. తను ఆల్రెడీ వెళ్ళి వచ్చేసాడు, తనకి అక్కడంతా ఐడియా ఉంది. ఎప్పుడైనా మన ఇద్దరం వెళ్దాం అనేసి అన్నారనమాట. ఆ ప్లాన్ ఇప్పుడైతే అమలు చేస్తున్నాము. అన్నీ వెస్ట్రన్ వేరే పెట్టుకున్నా, మాతో పాటు ఇంకో ఫ్యామిలీ రావట్లేదు, అలాగే ఎవ్వరూ లేరు, మా వైఫ్ అండ్ హస్బెండమే కాబట్టి అన్నీ వెస్ట్రన్ వేర్ పెట్టుకున్నా, ట్రెడిషనల్ అయితే పెట్టుకోవట్లే. ఇంకెవరైనా యాడ్ అయితే కనుక నార్మల్ కుర్తా సెట్స్ అవన్నీ పెట్టుకునేదాన్ని, ఎవరు లేరు కాబట్టి. ఏం పెట్టుకున్నాను కూడా మాటల్లో మర్చిపోయా. One two three three sets, ఇది ఒకటి ఫోర్. ఇది అంటే హాలిడేస్లో వెళ్ళొచ్చు కదా, ఇప్పుడు జూన్ స్టార్ట్ అయిపోయింది, ఇప్పుడు ఏముంటుంది అన్నయ్య అన్నీ నేను క్లియర్ చేస్తా. హాలిడేస్ నుంచే అనుకుంటున్నాము, కానీ అదొక భయంగా ఉండిపోయింది. ప్లస్ తనకి కూడా ఏదో ఒక వర్క్ పెండింగ్ ఉండడం అలా చేసుకుంటూ అయిపోయింది. ఇప్పుడు కూడా వెళ్ళలేదంటే దాని స్కూల్ అయితే స్టార్ట్ చేసేస్తారు, ఇంకా నెక్స్ట్ చాలా కష్టం, ఇంకా వెళ్ళడం అనేది డ్రాప్ అయిపోవడమే కరెక్ట్. అందుకనే ముందడుగైతే వేసాము. బట్ ఇక్కడ ఏంటంటే హన్వి ఉండిద్దా ఏడ్చిద్దా అనేది తెలీదు. ఏడిస్తే తీసుకెళ్ళిపోవడమే, లే ఒకవేళ ఉంటుంది అనుకుంటే ఉంచేస్తాను. తన సేఫ్ సైడ్ కూడా తన బట్టలు కూడా అన్నీ పెట్టుకొని వెళ్ళిపోతాను. అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలాగుంటుంది కాబట్టి తనకి బట్టలు కావాల్సిందే, అన్నీ పెట్టుకొని వెళ్ళిపోతా. ఉండిద్దా లేదా అనేది నెక్స్ట్ వ్లాగ్లో మీరే చూడండి, నాకు తెలీదు, నాకు కూడా ఒక సస్పెన్సే. ఇది కూడా ఉండిద్దా వచ్చిద్దా ఏడుస్తుందా ఎలా ఉండిద్ది. ఫస్ట్ టైం ఈ స్టెప్ వేయడం, దాన్ని తీసుకెళ్లకుండా. దానికి వచ్చేసి ఇప్పుడు ఫోర్ ఇయర్స్, ఫోర్ ఇయర్స్లో ఒక్క రోజు నైట్ కూడా నేను లేకుండా లేదు, ఒక్క రోజు కూడా లేదు. డే టైం అంటే ఓకే, నైట్ టైం అయితే అస్సలు లేదు ఎప్పుడు కూడా. ఫస్ట్ టైం చూద్దాం మనం కూడా, కొన్నిసార్లు ఒక స్టెప్ వేయాలి కదా అది.
ఇంకా మిగతాది చెప్పాలా, ఇంకా మిగతాదంతా వాయిస్ ఓవర్లో చెప్తాను. నాకు చెమటలు పట్టేస్తున్నాయి, చచ్చిపోయేటట్టున్నా. ఇంకోటి ఏంటంటే తను వచ్చేస్తున్నాడు, ఇంకా నేను ఫ్రెష్ అవ్వలేదు, అన్ని బట్టలు సదరలేదు. తను వచ్చేపటికి రేపు నైట్ వస్తారు, ఎందుకు ఏంటి అనేది తర్వాత కంటిన్యూగా వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. ప్రజెంట్ అయితే హన్వి బట్టలు ఇటు సదిరేస్తా.
నెక్స్ట్ వీక్ మొత్తం వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టుకుంటాను, మళ్ళీ ఈ వీకెండ్లో లీవ్ ఎందుకు, వెళ్ళిపోండి మీరు అన్నారు. అలాగే వన్ డే నైట్ అయినా హన్వీతో నేను టైం స్పెండ్ చేయాలి కదా, అక్కడ అలవాటు అవ్వడానికైనా కూడా. అది కాకుండా వీకెండ్ వచ్చేపాటికి ట్రైన్స్ అస్సలు ఖాళీ ఉండవండి, అందుకని వన్ డే బిఫోర్ అయితే నేను వెళ్తున్నా, తను నెక్స్ట్ డే వస్తారు. ఇంతకీ హన్వీని ఎందుకు తీసుకెళ్ళట్లేదు అనేది చెప్తాను. ఇంత లాంగ్ జర్నీ హన్వీకి అయితే ఫుడ్ కానీ అన్నీ కూడా కష్టమైపోద్ది. మామూలుగా ఉంటేనే హన్వీకి ఫుడ్ పాయిజన్ ఎందుకు అవుతుందో తెలీదు. ఇడికి, కేరళ, ఊటీ ఇలా చాలా తీసుకెళ్ళాము, ఎక్కడికి వెళ్ళినా కూడా ఫుడ్ పాయిజన్ అయిపోయి సడన్గా స్టమక్ పెయిన్ అంటది. అసలేమో తనకేమో అప్పుడు మాటలు రాని స్టేజ్ అనమాట, ఎందుకు పెయిన్ వస్తుందో కూడా అర్థమయ్యేది కాదు మాకు. స్టమక్ పెయిన్ స్టమక్ పెయిన్ అనేది బయట ఫుడ్ అసలు ఏమీ తినేది కాదు, చాలా ఇబ్బంది పడిపోయే వాళ్ళము. ఇది వచ్చి ఇంకా లాంగ్ జర్నీ, ఫుడ్ ఇదంతా బెడ్ అదంతా సెట్ అవ్వదు దానికి అనిపించింది. సరే ఫస్ట్ టైం ఒక స్టెప్ వేద్దాము, వదిలేసేసి మా ఇద్దరమే వెళ్దాము అన్నట్టుగా అయితే ట్రై చేస్తున్నాము. అందుకే హన్వీని అయితే వదిలేస్తున్నా. బట్ హన్వీని మా ఇంట్లోనే ముందు నుంచి ప్రిపేర్ చేశాను. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండాలి, ఫైవ్ డేస్ అమ్మ నాన్న ఉండరు, నువ్వు ఒక్కదానవే ఉండాలి, అమ్మమ్మ చూసుకుంటుంది అని చెప్పేసి అంటే అన్నిటికీ ఓకే చెప్పింది. బట్ అక్కడికి వెళ్ళి నాకు ఎలా ఉండిద్ది ఏంటి అనేది కూడా నాకు తెలియదు, వెళ్తే కానీ తెలియదు. అంత లాంగ్ జర్నీ హన్వీని తీసుకెళ్ళి తను ఇబ్బంది పడిద్ది, మేము కూడా ఇబ్బంది పడతాము అనిపించింది. అందుకని ఈసారికి తనైతే ఉంచేసేసి బట్ ఊరి నుండి వచ్చిన తర్వాత తను ఎక్కడికైనా తీసుకువెళ్దాం అనేసి అయితే అనుకున్నాము. అందుకనే అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉంచేస్తున్నాము, హన్వీని అందుకే తీసుకువెళ్ళడం లేదు. ఇదనమాట మ్యాటరు. బట్ ఏమవుతుంది ఏంటి అనేది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే కానీ తెలీదు. మొత్తానికి ఇంట్లో అంతా ఫ్రెష్ అయిపోయి బ్యాగ్ అంతా తీసేసుకొని బయటకైతే వచ్చేసాను. తను గ్రౌండ్లో ఉన్నారు, నేనైతే వెళ్తున్నా. టైం ట్రైన్ టైమింగ్ అయితే అయిపోతుంది, బట్ ట్రైన్ వచ్చేపాటికి లేట్గా వస్తుందని ఆయన చెప్పారు. ఇంకా వన్ అవర్ డిలే అని చెప్పంగానే అమ్మాయి అనుకున్నాను.
మొత్తానికి ఇంటికాడ నుండి అయితే స్టార్ట్ అయిపోయాము. మాకు టెన్ కా నుంచి కొన్ని ట్రైన్స్ అయితే ఉంటాయి. స్టార్టింగ్ టెన్కి ఒక ట్రైన్ ఉంది, బట్ అది వచ్చేపాటికి టికెట్స్ అయితే లేవనేసారు. ఇంకా నెక్స్ట్ ట్రైన్కైనా ఉంటాయా ఉండవా అనేది తెలియదు. ముందే బుక్ చేసుకోవచ్చు కదా వెళ్తారని తెలిసినప్పుడు అనుకోవచ్చు, కానీ మేము ఎప్పుడు వెళ్తాం ఏంటనేది ఫిక్స్ అయితే అవ్వలేదండి. అందుకని ఏమీ బుక్ చేసుకోలేదు. టీటీని అడిగితే ఎక్కేద్దామని అయితే వచ్చాము. నా బ్లాగ్స్ చూస్తే మీకు ముందు నుంచి అర్థమైపోయి ఉండిద్ది. ఇంకా పార్కింగ్లో బండి అయితే పెట్టేసేసి ట్రైన్ రావడానికి ఇంకా టైం ఉంది కదా అనేసి అయితే పెట్టేసేస్తున్నాను డిన్నర్ కింద.
టిఫిన్
అలాగే నేను కూడా ఒక దోశ అయితే కంప్లీట్ చేసేసాము. ఆయన వచ్చేసి మమ్మల్ని లెవెన్కి అలా ట్రైన్ ఎక్కిచ్చేసి ఇంటికైతే వెళ్ళాలి. ఆయనకి మళ్ళీ టూ అవర్స్ పెట్టేస్తుంది, వన్ అయిపోతుంది. ఆ నెక్స్ట్ డే మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి. మేము ఒక్కలమైనా వెళ్ళిపోవచ్చు కదా అంటే ఇది రిజర్వేషన్ కాదు కదండి, టీటీని అడగాలి. ఒకవేళ టికెట్స్ లేవు అంటే మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళడానికి నేను రిస్క్ అయిపోతుంది నైట్ టైం బాగా. అందుకనేసి తను ఖచ్చితంగా మమ్మల్ని డ్రాప్ చేయడానికి అయితే రావాలి. డే టైం అయితే ఓకే, నేను మేనేజ్ చేసుకోగలను.
నైట్ టైం వచ్చేపాటికి కష్టమైపోద్ది, క్యాబ్స్ కూడా ఉండవు ఆ టైంలో. అందుకనేసి ఆయన మమ్మల్ని ఎక్కించడానికి అయితే వచ్చారు. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ చేసేసుకొని హన్విగాడికి ట్రైన్లో స్నాక్స్ ఏమైనా కావాలని చెప్పి అవైతే తీసేసుకున్నాము. ఇంకా ట్రైన్ దగ్గరికి అయితే వచ్చాం, కానీ టీటీ అయితే ఎవ్వరూ రాలేదు. వచ్చిందే ట్రైన్ డిలే అయితే ఇంకా టీటీ అయితే ఎవ్వరు కనిపించలా. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత టికెట్ అయితే తీసేసుకొని మొత్తానికైతే ఎక్కేసాము. మీకు తెలీదు, ఆ ట్రైన్లో నాకు వచ్చేపాటికి హన్వీని తను ఎత్తుకున్నాడు, టీటీని వెళ్ళి నేను రిక్వెస్ట్ చేశాను టికెట్ కావాలనేసి. నాకు పాప లేదేమో అనుకొని నాకు వచ్చేపాటికి ఓకే ఎక్కేసేయండి అన్నారు. తీరా ఎక్కేసిన తర్వాత నేను సింగిల్గానే అనుకొని నాకు నెల్లూరు వరకే ఇచ్చారు. నెల్లూరు నుండి చేంజ్ అవ్వాలన్నారు. నేను నెల్లూరు వచ్చేలోపే హన్వి అయితే నిద్రపోయింది. తర్వాత టీటీ వచ్చి నెల్లూరులో చేంజ్ అవ్వండి అనగానే పాపను చూశారు. ఇదేంటి మీకు చిన్న పాప ఉందా, నాకు చెప్పలేదు కదండి, అందుకే నేను నెల్లూరు వరకు ఇచ్చి నెల్లూరు నుండి చేంజ్ చేద్దాం అనుకున్నాను అన్నారు. అబ్బా అన్వి అయితే ఒక పక్కన నిద్రపోయింది, ఒక పక్కన లగేజ్ ఉంది. నాకు వచ్చేసి నాకు ఎం ఫైవ్ ఇచ్చారు, అలాంటిది ఎం త్రీలో సీట్ ఉందన్నారు. అక్కడ వరకు హన్వీని భుజం మీద వేసుకొని లగేజ్ వేసుకొని వెళ్ళాలంటే చాలా కష్టం అనిపించింది. ఆయన అయితే సారీ చెప్తూనే ఉన్నారు, పాపని నిజంగా చూడలేదమ్మా, ఉంటే డైరెక్ట్గానే ఇచ్చేసేదాన్ని, వేరేది చూసేసి అసలు చూడలేదు అందుకని ఇది ఇచ్చాను అన్నారు. మొత్తానికి ఆయన నేను వెళ్ళలేకపోతున్నాను అనేసి టీటీ ప్లేస్ నాకు ఇచ్చేసేసి ఆయన ప్లే నా ప్లేస్లోకి టీటీ గారు అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా అదైతే జరిగింది. కొంచెం అక్కడే కొంచెం ఇబ్బంది పడ్డాను తప్ప అదర్వైజ్ ఏమీ లేదు. అదే ఈయన ఉంటే కనుక నాకు అసలు ఇబ్బందే అనిపించదు. పాప పడుకోపోతుంది కాబట్టి భుజం మీద వేసుకొని వెళ్ళాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. మొత్తానికి విజయవాడ అయితే వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇదే అమ్మ వాళ్ళ స్ట్రీట్.
చెప్పకుండా సడన్గా అయితే వచ్చాం కదా, ఇంట్లో ఎవరూ లేరు, వాళ్ళ పనికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా నానైతే ఇప్పుడే టిఫిన్ తీసుకొచ్చారు, అదైతే కంప్లీట్ చేస్తున్నాము. ఈ బ్లాగ్ని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. Please do subscribe, like, share, comment. Thanks for watching. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Until then bye bye. Next ఏ వీడియో వస్తుందో కూడా నాకు తెలీదు, ఇక్కడ వస్తుందో మేము బయటికి వెళ్ళింది వస్తుందో తెలీదు. వెయిట్ చేస్తూ ఉండండి, నేను కూడా వెయిట్ చేస్తూ ఉంటాను. అన్వి సే బాయ్ నాన్న.
Bye bye. Thanks for watching.